క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామం పేరట మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. బాగున్నారా? దేవుడు మహాకృపను బట్టి మేము కూడా బాగున్నాం. మీరు బాగున్నారని నమ్ముచున్నాం. మరి మీరు మమ్మల్ని చూస్తున్నారు, కానీ మిమ్మల్ని కూడా మేము చూడాలంటే, మీరెవరో మాకు తెలియాలంటే చూస్తున్న వీడియోలో మీరు కామెంట్స్ పెట్టి, మీరు ఫోన్ నెంబర్ పెట్టి మీ గురించి తెలియపరిస్తే మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారో మాకు కూడా తెలుస్తుంది. మనము ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎమ్మాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ థియాలజీ మీరు పరిచయమై ఒకరు ఒకరు సందేశాలు ఇచ్చుకుంటూ, సమాధానాలు ఇచ్చుకుంటూ, నేర్చుకుంటూ ముందుకు వెళ్దాం. మరి ఈరోజు ప్రత్యేకించి మీ ముందుకి మరి నేను రావడానికి కారణం ఏంటంటే, కొద్ది దినాలుగా మనము ఉపమానాల విషయంలో నేర్చుకుంటున్నాం. ఉపమానాలు ఎందుకు నేర్చుకోవాలి, ఉపమానాలు అంటే ఏంటో తెలుసుకున్నాం. మరి ఉపమానాలకి ముందుగాను విత్తువాని ఉపమానం తెలుసుకోవాలి. విత్తువాని ఉపమానం ఎందుకు తెలుసుకోవాలి కూడాను విన్నాము. విత్తువాని ఉపమానము మానవునికి గుండె వంటిదని కూడా విన్నాము. మరి ఆ గుండె బాగుంటే బాడీ అంతా బాగుంటుందని తెలుసుకున్నాం. మరి ఈరోజు విత్తువాని ఉపమానంలో మొదటిది మనం తెలుసుకుందాం. మరి విత్తువాని ఉపమానాన్ని 4 రకాలుగా పోల్చబడిందని మత్తయి సువార్త 13వ అధ్యాయం 1 నుంచి కొన్ని వచనాలు చదువుకున్నాం. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు మరి మత్తయి సువార్త 13వ అధ్యాయం 1 నుంచి మనం చదువుకుంటే, ఆయన ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఏమండి, అక్కడ జనసమూహమును చూసినప్పుడు అక్కడ వాక్యం రాయబడుతుంది కదా. మత్తయి సువార్త 13వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చదివితే, ఆ దినమందు యేసు ఇంటి నుండి సముద్ర తీరంలో కూర్చుండెను. బను జన సమూహములు తన యొద్ద కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరినీ నిలిచిండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పాను అని దేవుని వాక్యం చెప్తుంది. ఆ జన సమూహమును చూసి ఆయన చాలా సంగతుల్ని ఉపమాన రూపముగా చెప్పాడు. చూడండి, ఈ యొక్క విత్తువాని ఉపమానంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు అక్కడున్న జన సమూహమని 4 రకాలుగా విభజించారు. 4 భాగాలుగా విభజించారు. మొదటి భాగము త్రోవ ప్రక్క నేలని, రెండవ భాగము రాతి నేలని, మూడో భాగము ముండ్ల పొద నేలని, నాలుగో భాగము మంచి నేల. అంటే మానవుని హృదయము నేలతో పోలుస్తూ 4 రకాల నేలగా అక్కడున్న జన సమూహాన్ని ఆయన విభజించి వారికి అర్థమయ్యే విధంగా మరి దేవుని యొక్క వాక్యాన్ని వారికి నేర్పుతూ ఉన్నారు. మనం చూస్తున్నాము. మరి త్రోవ ప్రక్క నేల ఎవరు అని మనం తెలుసుకుందాం ఈరోజు. మరి త్రోవ ప్రక్క నేల యొక్క లక్షణాలు ఏంటి? మొదటి త్రోవ ప్రక్క నేల, రెండోది రాతి నేల, మూడోది ముండ్ల పొద నేల, నాలుగోది మరి మంచి నేల అని మనం తెలుసుకున్నాం. మరి ఈ సమయం యందు మనము త్రోవ ప్రక్క నేల యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకుందాం.
చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్తగా వినండి, గమనించండి. ఇక్కడ దేవుని వాక్యం అంటుంది కదా, మత్తయి సువార్త మరి 13వ అధ్యాయము 9వ వచనం చదువుకుంటే YesuPrabhu అక్కడ మాటలన్నీ చెబుతూ అక్కడ ఒక మంచి మాట అంటున్నాడు. ఏంటని? చెవులు గలవాడు వినుగాక. మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ అధ్యాయం, మత్తయి సువార్త 13వ అధ్యాయము 9వ వచనంలో ఆయన ఒక మాట అంటున్నాడు, చెవులు గలవాడు వినుగాక అని. పిల్లల జాగ్రత్తగా గమనించండి, ప్రతి మనుషునికి చెవులు లేకనే ఎవ్వరు ఉండరండి. పిల్లలు గమనించండి, చెవులు గలవారు వినుగాక. వినే చెవులు కావాలి అంటే దేవుని మాటని చెప్పినప్పుడు వినకపోతే వినలేని చెవులు. ఏంటి ఈ సందర్భంలో మీకు ఒక చిన్న మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక తోడేలు అడవిలోకి వెళుతూ ఉంది. అడవిలోకి వెళుతూ ఉంది. ఒక కుందేలు పిల్లను పెట్టి ఆ కుందేలుని పొదల్లో దాచి, ఈ కుందేలు ఆ బిడ్డకి ఆహారం తేవాలని పొదలో నుంచి అడవిలోనికి వచ్చింది. అడవిలోనికి వచ్చినప్పుడు ఆ బిడ్డతో ఒక మాట అంటుంది తన పిల్లతో కుందేలు, ఈ లోకంలో ఈ బయటికి రామాకు, చాలా క్రూర మృగాలు ఉంటాయి అని తన బిడ్డకు చెప్పి బయటకు వచ్చింది. తన తల్లి చెప్పిన మాట వినక ఈ యొక్క కుందేలు పిల్ల బయట ఏముందని చూస్తే బయటి ప్రకృతి అంతా చూసి సంతోషంతో గంతులు వేస్తూ మరి బయటకు చెంగు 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 గెంతుకుంటూ వచ్చింది. ఒక సింహము తన పిల్లల కొరకు వేటాడడానికి అదే ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క కుందేలు పిల్ల ఆ సింహాన్ని చూసి పరిగెడుతూ భయంతో పరిగెడుతుంటే ఆ సింహం వేటాడి ఆ కుందేలును చంపేసింది. చంపేసిన తర్వాత ఆ లేత కుందేలు మాంసాన్ని తన పిల్లలకి పెట్టాలనే ఆశతో ఆ కుందేలు తినకున్న, నా కుందేలు పిల్లని ఆ సింహం తినకున్నా జాగ్రత్త పరిచి అటు నుంచి వెళ్తున్న ఒక తోడేలుని పిలిచి ఈ తోడేలుని ఆ కుందేలు పిల్ల దగ్గర కావలు పెట్టింది. నా పిల్లలు తీసుకొచ్చినంత వరకు నువ్వు దీని దగ్గర కావలో ఉండని. ఈ తోడేళ్ళు ఈ కుందేలుని ఎలా కుందేలు పిల్లని ఎలా తినాలని ఆశతో ఉండి ఏం చేయాలో అర్థం కాక సింహం తింటే ఊరుకోదని అటు ఇటు చూసి దాని చెవులు కొరికేసింది. ఎన్ని రెండు చెవులు ఆ తోడేలు కొరికేసింది. ఈ సింహము తన పిల్లలు తీసుకొని ఈ కుందేలు పిల్ల దగ్గరికి, చచ్చిన కుందేలు పిల్ల దగ్గరికి వచ్చేటప్పుడు దానికి చెవులు లేవు. సింహం అడుగుతుంది తోడేలుని, ఏయ్ తోడేలు తోడేలు, ఈ కుందేలు ఒక చెవులు ఏమైనవి అంటే తోడేలు అంటుంది, అయ్యా దాని కుందేలు ఒక చెవులు ఏమైనా తెలవదు, ఇదిగో దీన్ని కన్న తల్లి ఇప్పుడే దీన్ని ఇటు నుంచి ఎత్తుకుంటూ వస్తుంది, దీని తల్లిని అడుగుదామంది. గమనించండి ప్రియులారా, అదే సమయంలో ఆ పిల్లని ఎత్తుక్కుంటూ తల్లి ఆ ప్రాంతంకి వచ్చినప్పుడు సింహం ఆ తోడేలు పిలిచే, తోడేలు ఇక్కడ ఉన్నది నీ బిడ్డేనంటే, నా బిడ్డేనయ్యా. దీనికి చెవులు లేవా అంటే ఈ తోడేలు కాసేపు భయపడుతూ ఉంది, ఈ కుందేలు ఏం చెప్పుద్దని. అదే సమయంలో ఈ కుందేలు అంటుంది, నిన్ను చెప్పిన మాట వినకన్నా బయటకు వచ్చి తన ప్రాణం పోగొట్టుకుంది కాబట్టి దీనికి చెవులు లేవు అని ఉద్దేశంతో, అయ్యా దీనికి చెవులు లేవు అని చెప్పింది. అంటే ఏ చెవులు లేవు? చెప్పిన మాట వినే చెవులు లేవు, చెప్పినది అర్థం చేసుకునే చెవులు లేవు, చెప్పిన విధంగా బ్రతికి తన భవిష్యత్తును కట్టుకునే చెవులు లేవు. గమనించండి ప్రియులారా. మరి ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, మత్తయి సువార్త 13వ అధ్యాయం 9వ వచనంలో, చెవులు గలవాడు వినుగాక. మనకి ఏ చెవులు ఉన్నాయండి? దేవుని రాజ్యం యొక్క సువార్త వినే చెవులు కావాలి. అనేక మందికి దేవుని రాజ్యం యొక్క సువార్త చెవులు వినరు, కానీ లోకరాజ్యం యొక్క ముచ్చట్లు వినే చెవులు ఉంటాయి. లోకం యొక్క ఏమంటే ముచ్చట్లు వినే చెవులు ఉంటాయి, లోకంలోని చెడు వినే చెవులు ఉంటాయి. కానీ దేవుని రాజ్యం గురించి వినే చెవులు ఉండాలి. అందుకే చెవులు గలవాడు వినుగాక అని ఆ జన సమూహముతో YesuPrabhu వారు అక్కడ అంటూ ఉన్నారు. మరి ఇక్కడ మనం గమనిస్తున్నాం, మరి త్రోవ ప్రక్క నేల ఉన్న వారికి చెవులు లేవు అనుకుంటా. అంటే విని దేవుని వాక్యం విన్నది నీవు నిజంగా చెవులుంటే దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటావు. ఇక్కడ గమనిద్దాం, మత్తయి సువార్త మరి 13వ అధ్యాయము 4వ వచనం అక్కడ చదువుకుంటే, ఏంటి వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. ఎక్కడ పడ్డావండి? త్రోవ ప్రక్క. ఒక రైతు తన పొలాన్ని వ్యవసాయము చేసే ముందు సాగు చేసినప్పుడు ఆ పొలం ప్రక్క నుంచి మనుషులు నడిచే నటక మార్గం ఒకటి ఏర్పడుతుంది. ఆ నట మార్గం నా మార్గంలో పొలంలో కాకుండా ఆ నడిచే మార్గంలో పడే విత్తనములు అవి భూమిలోనికి వెళ్ళవు. ఎందుకంటే మరి భూమిలోనికి వెళితే ఆ మట్టిలో పూడ్చిపెట్టబడి అవి ఫలించడం జరుగుతుంది. కానీ ఇవి త్రోవలో పడడం వల్ల అది మట్టిలో కప్పబడకపోవడము, ఆ విత్తనము బయటకు కనపడడం వల్ల ఆకాశ పక్షులు వచ్చి ఆ విత్తనాన్ని తినివేస్తవి. ఆకాశ పక్షులు అంటే ఏంటో కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం. ఏంటి అంటే విత్తువాడెవరు కూడా చెప్పుకున్నాం, కానీ మరొక మారు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. విత్తువాడు అనగా దైవజనుడు, దైవజనుడు విత్తువాడు అనగా దైవజనుడు, విత్తనం అనగా దేవుని యొక్క వాక్యము. ఏమండి హృదయం అనగా ఏమండి పొలము అనగా మానవుని హృదయము. ఏమండి మానవుని హృదయము పొలం అనగా. మూడోది ప్రియుల, నాలుగోదిగా మరి పక్షులు అనగా అపవాది అనగా సాతాను. ఈ త్రోవ ప్రక్క నేలను విత్తబడిన వారు, త్రోవ ప్రక్క నేలను పోలు ఉన్నవారు హృదయములో చీకటి ఉంటుంది. దేవుని వెలుగు ఎంత మాత్రం ఉండదు. దేవుని వాక్యం ఎంతో మాత్రమో దేవుని యొక్క వాక్యానికి వారి హృదయములో ఎంత మాత్రము అవకాశము ఉండదు. వీరు త్రోవ ప్రక్కను ఏమండి నేలను పోలిన వారు అని యేసుక్రీస్తు వారు అక్కడున్న జన సమూహములో ఒక ఏమండి భాగాన్ని చూసి ఏమండి వారు పోలికతో చెబుతూ ఉన్నారు. చూడండి, మరి మత్తయి సువార్త 13 అధ్యాయము మరి 18, 19 వచనంలో వారు శిష్యులు వెళ్ళి యేసు ప్రభుని అడుగుతున్నారు. అడిగినప్పుడు ఆయన ఆయనకి సమాధానం చెప్తున్నాడు. విత్తువాని గూర్చిన ఉపమానం భావం వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక యుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములోని విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే. దేవుని రాజ్యము గురించి వాక్యము వింటాడు, కానీ తన హృదయంలో అది విత్తబడదు. ఎందుకనగా తన హృదయము తెరవబడి లేదు. ఎందుకనగా తన హృదయము వాక్యం అనే వర్షము చేత తడపబడలేదు. తన హృదయము దున్నబడలేదు. మనం చూస్తున్నాము. మరి కనుక ఆ హృదయంలో పడిన వాక్యము కఠిన నేలది, త్రోవ ప్రక్కన నేలది, విత్తనము వ్యర్థమైపోతుంది. ఎందుకు అంటే మరి త్రోవ ప్రక్క నేల హృదయాలు ఎందుకు అందులో పడి విత్తనము మరి వ్యర్థమైపోతుందని మనం చూసుకుంటే యిర్మీయా గ్రంథము 10 అధ్యాయము 2, 3 వచనంలో యిర్మీయా ప్రవక్త ద్వారా వారి ప్రభు అయిన యెహోవా మాట్లాడుతున్నారు. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అన్యజనములు ఆచారములు అభ్యాసింపకుడి, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడుకుడి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి అన్యజనులు అంటే దేవుని ఎరగని ప్రజలు, నామకార్థ క్రైస్తవులు ఏం చేస్తారంటే వారు ఏమండి ఆచారాలు అభ్యాసం చేసుకుంటారు. అన్యజనులతో ఆచారాలు మనం అభ్యాసము చేయకూడదు, వారిని కలిసి మనం నేర్చుకోకూడదు ప్రియులారా. మరి లేవి కాండము 20 అధ్యాయము 23 వచనం ఉంటుంది, నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారమును బట్టి నడుచుకొనకూడదు, వారు అట్టి క్రియలు చేశారు కనుక వారి యందు అసహ్యపడితిని అని ప్రభు మాట్లాడుతున్నారు. ఎవరి ఆచారాలండి అంటే మనం ఏ ప్రజల మధ్య నివసిస్తున్నామో, ఏ యొక్క జనాంగం మధ్య మనం ఉన్నామో వారి యొక్క ఆచారాలు, వారి అలవాటులు మనం నేర్చుకోకూడదండి. దేవుని వాక్యం అంటుంది, అలా నేర్చుకుంటే ఆయన మనల్ని అసహించుకుంటారంట. ఎవరైతే ఆచార సంబంధం అంటే నామకార్థ క్రైస్తత్వం అని కూడా చెప్పవచ్చు పిల్లరా. ఏమండి, ఏమైనా ఆచారాలు నేర్చుకుంటున్నారు ప్రజలు.
నామకార్థ క్రైస్తత్వం అని కూడా చెప్పవచ్చు. ఈ త్రోవ ప్రక్క నేలనంట నా క్రైస్తవులే కానీ నామకార్థ క్రైస్తవులు, దేవుని వాక్యము హృదయములో లేనటువంటి క్రైస్తవులని చెప్పవచ్చు. చూడండి, మరి కీర్తనకారుడు దావీదు కీర్తన 106 అధ్యాయము 35వ వచనం అంటుండు, అన్యజనులతో సావాసము చేసి వారి క్రియలను నేర్చుకునిరి అంటున్నాడు. ఎవరితో సావాసము చేసి? దేవుని పిల్లలు అన్యజనులతో సావాసము చేసి అన్యజనులు చేసినటువంటి క్రియలు వారు నేర్చుకొని వారి హృదయంలోని దేవుని వాక్యానికి స్థలము లేకుండా ఏమండి ఆచార సంబంధమైన భక్తి, నామకార్థ క్రైస్తవత్వము చేయడం వల్ల వారి హృదయములో దేవుని వాక్యము నిష్ఫలమవుతుంది, నిష్ప్రయోజనమవుతుంది. దేవుని వాక్యము వారి హృదయములో ఫలించట్లేదు. వారు త్రోవ ప్రక్క నేలను విత్తబడిన వారు అని ప్రభు చెప్తున్నారు. అంతేకాదు ప్రియులారా, మరి లేవికాండం 18 అధ్యాయం 30 వచనం చేసుకుంటే, కాబట్టి నీకంటే ముందుగా ఉన్నవారు అనుసరించిన ఆచారంలో దీనినైను అనుసరించటం వలన అపవిత్ర కలుగు చేసుకుంటున్నట్లు నేను మీకు విధించిన విధిని అనుసరించి నడుచుకుని వాళ్ళు. దేవుడు మనకు విధి విధానాలు పెట్టాడు. ఆ విధి విధానంలోని మనం నడవాలి. కానీ లోక సంబంధమైనటువంటి ప్రజలతోని, ఏమండి దైవ భయం లేని ప్రజలతోని, అన్యజనులకు ఆచారాలు అభ్యాసం చేసుకొని మనం నడవకూడదు. ఎందుకంటే మరి యిర్మీయా గ్రంథము 10 అధ్యాయం 23 వచనంలో చెప్పినట్టుగా వారు వాటికి భయపడతారండి, మనం భయపడకూడదు. అంతేకాదు ప్రియులారా, గమనించండి, మరి యెషయా గ్రంథము 44 అధ్యాయం 25 వచనం అంటున్నాడు, సోదిగాండ్రులు వెర్రివాడుగా చేయవాడు నేనే. ఏమండి ప్రజలు ఏం చెప్తున్నారు? సోది చెప్పించుకుంటారు. అన్యజనుల ఆచారాలు ఏమండి మరి అనేకమైన ఆచారాలు చేస్తారు. తుమ్మితే కూర్చోకూడదు, లేకపోతే కూర్చోకూడదు, ఎదురుస్తే వెళ్ళకూడదు, ఇలాంటి ఆచారాలు ప్రియులారా అవి దేవునికి వ్యతిరేకమైనవి. మరి సోది చెప్పించుకోవడము ఏమండి అది దేవునికి వ్యతిరేకమైంది ప్రియులారా. అంతేకాదు యెషయా గ్రంథము 47 అధ్యాయము మరి 9 ప్రియులారా, ఆ 9వ వచనం నుంచి 11వ వచనం వరకు అక్కడ ఉంటది. చూడండి, అక్కడ దేవుని వాక్యం ఉంటుంది. చెడుతనం ఆధారం చేసుకుని ఏం చేస్తున్నారు తెలుసా? కీడు మీద కీడు తెచ్చుకుంటున్నారు అంటున్నాడు. మరి అక్కడ మరి అనేకమైన మాటలు మనం చదువుతున్నాం ప్రియులారా. అక్కడ శకునాలు చూసేవాళ్ళు, ఏమండి శకునాలు చూసేవాళ్ళు, జ్యోతిష్యం చెప్పించుకునేవాళ్ళు, అనేకమైన విషయాలు అక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది. అంటే త్రోవ ప్రక్కన నేల విత్తబడిన వారు ఎవరంటే వారు శకునాలు చూస్తారు, ఏమండి సోది చెప్పించుకుంటారు, మంత్రశక్తుల వారి దగ్గరికి వెళ్తారు. యేసు క్రీస్తుకి వారి హృదయములో దేవుని వాక్యానికి ఎంత మాత్రమో స్థలం ఉండదు. కనుక వారి హృదయం ఏమైవుతుందంటే కఠినమైపోతుంది. దేవుని వాక్యము వారి హృదయములో ఎంత మాత్రము ఏమండి ప్రయోజనకరంగా ఉండదు. అది నిష్ప్రయోజనంగానే ఉంటుంది. ఈ త్రోవ ప్రక్కన నేలను విత్తబడిన వారు వాక్యము ప్రియులారా వారు ఎంబడే పక్షులు వచ్చి ఎత్తుకుపోతాడు అపవాది. వారి యొక్క హృదయంలో పడిన వాక్యాన్ని మృంగివేస్తాడు. మందిరానికి వెళ్తాము, ఏమంటే దేవుని మాటలు వింటుంటాము, కానీ నిద్ర మాకు వస్తుంది, పరిజ్ఞానం వచ్చుద్ది, వాక్యం పట్ల శ్రద్ధ కలగదు. ఏమండి వాక్యం పట్ల ఏమండి అశ్రద్ధతో ఉంటాము మందిరానికి వెళ్ళి. కారణం ఏంటంటే మన హృదయము త్రోవ ప్రక్క నేల, అంటే కఠినమైన నేల, సాగు చేయబడిన నేల, పవిత్రత పరిశుద్ధత లేని నేలగా ఆచార భక్తి, అలవాట భక్తి, నామకార్థ భక్తి చేస్తే వారి హృదయము త్రోవ ప్రక్క నేల అని బైబిల్ గ్రంథము చెబుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ ఎంఆస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ థియాలజీ ద్వారా మీరు అనేక విషయాలు మీరు నేర్చుకుంటున్నారు. మరి యొక్క ఉపమానాల్లోని మరి మొదటగా విత్తువారి ఉపమానం నేర్చుకుంటున్నాం. మరి నేర్చుకుంటుండగా యేసుక్రీస్తు వారు ఆ జన సమూహాన్ని చూసి ఆ యొక్క 4 భాగాలుగా ఆ ప్రజల్ని విభజించారు. మరి ఈరోజు ఈ దేవుని మాటలు, ఈ వాక్యం ఉంటున్న మనము మరి ఆ 4 యేసుక్రీస్తు వారు విభజించిన 4 భాగాల్లో మనం ఏ భాగంలో ఉన్నాము? త్రోవ ప్రక్క నేలగున్నామా? రాతి నేలగున్నామా? ముండ్ల పొద నేలగున్నామా? మరి మంచి నేలగా మనం ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకొని ప్రభు కొరకు మనము జీవిద్దాము. ఈ చిన్న మాటలు దేవుడు మన వినుకుల్లో దీవించను గాక. మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రియులారా గమనించండి, మరి ముందుగా చెప్పినట్టుగా విన్నటువంటి మీరు విన్న దేవుని వాక్యం కొరకు మీరు కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మిమ్మల్ని చూడలేము, కానీ మీరు మమ్మల్ని చూస్తున్నారు. మిమ్మల్ని మేము కూడా చూడాలి. మీతో పరిచయం పెంచుకోవాలంటే కామెంట్ రూపంలో మీ పేరు, అడ్రస్ పెట్టండి. మీతో మేము కాంటాక్ట్ అవుతాము. మీకు దేవుడు దీవించును గాక. దేవుని సన్నిధి మన తోడైండును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడు దేవ, ఈ దినము నాయన మరి త్రోవ ప్రక్క నేల గురించి ఉండడానికి సహాయం చేస్తే నీకు వందనాలు. త్రోవ ప్రక్క హృదయము, త్రోవ ప్రక్క నేల హృదయము పోలిన వారిని ప్రభువా మీరు మార్చి వారి హృదయాలని ప్రభు ఆకర్షించి ఎత్తబడి విత్తనము ఫలించే విధంగా చేయమని, వింటున్న వారుకును అయా చెబుతున్న మాకును ఆస్వాదకరంగా దేవునికరంగా చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా మీకు వందనాలు. మరి సెలవు తీసుకుందాం. ప్రభు చిత్తమైతే మరొక మారు కలుసుకొని దేవుని మాటల్ని ధ్యానిద్దాము.